Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్కి స్వాగతం. I T C Limited Paper Board and Speciality Paper Division P S P P D Bhadrachalam యూనిట్కి చెందిన ఐఎన్టీయూసీకి కార్మిక సంఘం అద్యక్షులు శ్రీ గోనె రామారావు తెలంగాణ ప్రభుత్వం కార్మిక శాఖ ప్రతిష్టాత్మకమైన శ్రమశక్తి పురస్కారాన్ని అందుకున్నారు. కార్మిక హక్కుల పరిరక్షణ సంస్థ అభివృద్ధికి ఆయన అందించిన సేవలను గుర్తించి ఈ గౌరవం లభించింది. తన సమర్థవంతమైన నాయకత్వం ద్వారా కార్మికులకు అభ్యున్నతికి అభినందనలు తెలిపారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలో గల భారతదేశంలోని అతిపెద్ద కర్మాగారమైన ఐటీసీ కర్మాగారంలో నేను ఐఎన్టీయూసీ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. నా పేరు గోనె రామారావు. రెండు వేల ఇరవై ఐదు మేడే సందర్భంగా ఇచ్చే తెలంగాణ ప్రభుత్వం ఇచ్చే కార్మిక శాఖ అత్యున్నత పురస్కారం శ్రమశక్తి అవార్డుకు నన్ను ఎంపిక చేసినందుకు ముందుగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షులు సంజయ్ రెడ్డి గారికి, అదేవిధంగా కనీస వేతన సంఘ చైర్మన్ జనక్ ప్రసాద్ గారికి, అదేవిధంగా ఐఎన్టీయూసీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ ఆర్డి చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా రాష్ట్ర ఐఎన్టీయూసీ వైస్ ప్రెసిడెంట్ మార వెంకటేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా రాష్ట్ర కనీస వేతన సంఘ సభ్యులు యారం పిచ్చిరెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఐఎన్టీయూసీ దేశంలోనే సంఘటిత అసంఘటిత కార్మికులకు చేసే సేవలు ఎనలేని. అదేవిధంగా మన ఐటీసీ పిఎస్పిడి భద్రాచలం యూనిట్లో ఇప్పటివరకు జరిగిన వేజ్ రివిజన్ అన్నింటిలో కూడా ఐఎన్టీయూసీ ఇప్పటివరకు ఆరు వేజ్ రివిజన్ జరిగినాయి. దీంట్లో కార్మికులకు ఎప్పుడూ కూడా అండదండగా ఉంటూ వారికి కావాల్సిన వెల్ఫేర్ కానీ, అదేవిధంగా కనీస వేతనాలు అమలు చేయడంలో కానీ, వాళ్ళకి రావాల్సిన అగ్రిమెంట్కి రావాల్సిన అన్ని బెనిఫిట్స్ని కూడా ఐఎన్టీయూసీ అనేది ఇక్కడ ముందుండి పోరాడి ఇక్కడ సాధించిన విషయాలు అందరికీ తెలిసిన విషయమే. దానిలో భాగంగా దానిలో భాగంగా రెండు వేల ఇరవై ఐదులో జరిగే మేడే సందర్భంగా ఇచ్చే శ్రమశక్తి అవార్డును ఐఎన్టీయూసీ అధ్యక్షుడిగా నాకు ఇవ్వటం అనేది నాకు చాలా గర్వకారణంగా ఉంది. అదేవిధంగా ముందు ముందు కూడా ఇక్కడ కార్మికులకు ఎల్లప్పుడూ అండదండగా ఉంటూ వారికి సేవ చేసుకునేందుకు మరింత నాకు అవకాశం కల్పించినందుకు వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you.